సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కాళ్లకు ఆరు కిలోల రెండు వెండి తొడుగులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. డోలు వాయిద్య కళాకారులతో కలిసి నృత్యం చేసి అందరినీ ఉత్సాహపరిచారు. హుస్నాబాద్ ఎల్లమ్మ ఉత్సవాలు బోనాలు నేడు వైశాఖ పౌర్ణమి నుంచి ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. మళ్లీ పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారని హుస్నాబాద్ నాయకులు ప్రజలంతా వచ్చే భక్తులకు ఆతిథ్యం ఇచ్చి ఇందులో భాగస్వామ్యం అవుతారని పేర్కొన్నారు. ప్రభుత్వం పక్షాన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు కొంగు బంగారంగా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఇస్తుందన్నారు. అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కాకతీయుల కాలం నాటి నుంచి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నుంచి హుస్నాబాద్ ఎల్లమ్మకు చరిత్ర ఉందన్నారు. ఉత్సవాల్లో బోనాలు, పట్నాలు, వడిబియ్యం కార్యక్రమాలు జరుపుకుంటారని, అందరూ సుభిక్షంగా ఉండాలని, ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని వేడుకుంటున్నట్లు వెల్లడించారు. నేడు అమ్మవారి కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమైన జాతర ఉత్సవాలు నెల రోజుల పాటు కొనసాగుతాయి.
హుస్నాబాద్ ఎల్లమ్మ బోనాలు నెల రోజుల పాటు పండుగ ఈరోజు ప్రారంభించబడ్డది. మళ్ళీ పౌర్ణమి దాకా జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొంటారు. పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుంచి కూడా అందరికీ స్వాగతిస్తూ ఉన్నాం. అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన, అధికారుల పక్షాన అన్ని రకాల అంశాలు ఇక్కడ చేయబడతా ఉన్నాయి.
దైవం ఎల్లమ్మ తల్లి అంటే ఆనాడు కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న దగ్గర నుంచి ఈ యొక్క దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్ర గల మహిమ గల ఎల్లవ్వ తల్లి కొంగు బంగారంగా కోరిన కోరికలు ఇచ్చేటువంటి ఎల్లవ్వ తల్లిని అందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. నిర్వాహకులు, ఉత్సవ కమిటీ కానీ అధికారులు కానీ అందరూ కూడా అన్ని రకాల అంశాల లోపల ఇబ్బంది లేకుండా భక్తులకు చర్యలు తీసుకుంటా ఉన్నారు. బోనాలు వేసినా, పట్నం వేసినా, దేవునికి మొక్కిచ్చినా, ఏ ఓడిబియ్యం పోసినా అన్ని రకాలుగా వేడుక లోపల జరుపుకొని మీ బంధుమిత్రులందరినీ పిలుచుకొని హుస్నాబాద్ పట్టణం అంతా కూడా, హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అందరూ కోరుకుంటూ, బంధుమిత్రులందరూ పిలుచుకొని ఒక వేడుకగా జరుపుకోవాలని కోరుకుంటూ తప్పకుండా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ఈ ఉత్సవాలకు ఇబ్బంది లేకుండా ఆ ఎల్లవ్వ తల్లి ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. మహిమ కలిగిన ఎల్లవ్వ, హుస్నాబాద్ ఎల్లవ్వ, ఆ ఎల్లవ్వ ఆశీర్వచనం అందరి మీద ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తాను.